ప్రకాశం జిల్లా రాచర్ల మండల వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశాలు నిర్వహించడం జరిగింది. రాచర్ల మండల కేంద్రంలో స్థానిక ఏపీ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ పి మురళి ఆధ్వర్యంలో తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం mega P T M three point four కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాచర్ల మండలం అధ్యక్షులు మరియు రాష్ట్ర beautification corporation director Yoganand, tahsildar Venkateswarlu, M P D O Venkatramireddy, మండలం విద్యాశాఖ అధికారి Giridhar Sharma, I C D S supervisor Vasanthakumari, school S M C chairman Kasireddy, youth president Kalyan Reddy, I T D P మండలం ప్రెసిడెంట్ సనావుల్లా ఖాన్, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. సందర్భంగా టీడీపీ మండలం అధ్యక్షులు మరియు రాష్ట్ర బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ డైరెక్టర్ యోగానంద్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు, పాఠశాల, కళాశాల విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం, బుక్స్, షూజ్ మొదలైన మౌలిక సదుపాయాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అనేక మార్పులు తీసుకువచ్చారని తెలిపారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమం డాన్స్ ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమం ఏపీ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాల principal P Murali, vice principal, పాఠశాల మరియు కళాశాల అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.